ఆజాద్ హింద్ అఖండ భరత జాతి కన్న మరో శివాబు ఆయుధ సంగ్రామమే స్వతంత్ర భారతావని మన స్వభావము.
జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ సుభాష్ చంద్రబోస్.
ఈ రోజున మహనీయులు సుభాష్ చంద్రబోస్ గారి జయంతి సందర్భంగా మంగళగిరి జనసేన పార్టీ ఆఫీసులో ఆయన ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఆయన ఏదైతే పోరాట స్ఫూర్తి చూపించారో అదే స్ఫూర్తితో మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని పెట్టి ఈ రోజున ఇలాంటి మహనీయుల స్ఫూర్తితో జనసేన పార్టీ నడిపిస్తూ ఉన్నారు. మేమంతా కూడా అదే బాటలో, ఇలాంటి మహనీయుల బాటలో మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అనుకున్నారో అలాంటి లక్ష్యాన్ని నెరవేరేందుకు మేమంతా కష్టపడి కృషి చేస్తాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే పవన్ కళ్యాణ్ గారు మా అధ్యక్షులు ఎప్పుడో చెప్పారు, ఇంత మహనీయులు మిస్సింగ్ అయితే ఈ రోజు వరకు ఆయన అస్థికలు ఎక్కడో మన భారతదేశ ప్రభుత్వం తీసుకొచ్చి ఒక మ్యూజియం లాంటిది పెట్టి ఆయన విశిష్టతని ఇప్పుడున్న యువజన యువత యువత అందరికి కూడా తెలియచెప్పే విధంగా చేయమని చెప్పి ఏనాడో పార్టీ పెట్టినప్పుడు, జనసేన పార్టీ పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అది దయచేసి భారతదేశంలో ఈరోజు గ- గవర్నమెంట్ బీజేపీ వారు అలాంటి ఇది చేయాలని చెప్పి జనసేన పార్టీ తరఫున మేమంతా కూడా కోరుతా ఉన్నాం.
ఈరోజు జనసేన పార్టీ నియోజకవర్గ కార్యాలయంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఆయన ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నాం. సుభాష్ చంద్రబోస్ గారు ఒరిస్సా రాష్ట్రంలోని కటక్లో జన్మించి భారతదేశానికి స్వతంత్రం వచ్చే దాంట్లో ఒక సమరయోధుడిలాగా, భారతదేశ జాతీయ సైన్యాధిపతిలాగా వ్యవహరించినటువంటి వ్యక్తి సుభాష్ చంద్రబోస్ గారు. భారత జాతీయ కాంగ్రెస్ పార్టీకి రెండుసార్లు అధ్యక్షుడిగా చేసిన తర్వాత గాంధీజీ గారితో విభేదించి సొంతంగా పార్టీని కూడా స్థాపించినటువంటి వ్యక్తి సుభాష్ చంద్రబోస్ గారు. గాంధీజీ అహింసా మార్గంతో స్వాతంత్రాన్ని రావాలనుకుంటే సుభాష్ చంద్రబోస్ గారు సాయుధ పోరాటంతోనే మనం ఆంగ్లేయుల్ని ఇక్కడి నుంచి తరిమి కొట్టి మన దేశానికి స్వాతంత్రం రావాలని చెప్పినటువంటి వ్యక్తి సుభాష్ చంద్రబోస్ గారు.
ఆయన్ని ఆంగ్లేయులు పదకొండు సార్లు జైల్లో పెట్టడం కూడా జరిగింది. ఆయన ఒక స్ఫూర్తి ఈ దేశానికి, భారతదేశ భారతదేశానికి స్వాతంత్రం వచ్చే దాంట్లో ఒక ముఖ్య భూమికని పోషించిన వ్యక్తి వ్యక్తి సుభాష్ చంద్రబోస్ గారు. ఆయన మరణం ఇప్పటికి కూడా ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. ఆయన ఆశయాల్ని ఈ రోజున జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆయన ఆశయ సాధన కోసం కూడా మేమంతా కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జనసేన పార్టీ మంగళగిరి నియోజకవర్గం తరపున సుభాష్ చంద్రబోస్ గారికి ఘనమైన నివాళులు అర్పిస్తాము.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మంగళగిరి నియోజకవర్గ కార్యాలయంలో మా ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మా జనసేన పార్టీ నాయకులు అందరి సమక్షంలో సుభాష్ చంద్రబోస్ గారి జయంతి నివాళులు అర్పించడం జరిగింది. భారత స్వతంత్ర సంగ్ర సంగ్రామంలో తనదైన పాత్ర వేసుకుని అహింసతో కాదు పోరాటం వల్లే భారతదేశానికి స్వాతంత్రం సిద్ధిస్తుంది అని గట్టిగా నమ్మి మితవాదులుగా కాకుండా అతివాదుల్లో ప్రముఖమైన వ్యక్తి. పన్నెండు దేశాలు తిరిగి ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసి నేను మీకు ఆకలి, దాహం, కష్టం, మృత్యువుని మాత్రమే ఇవ్వగలుగుతాను, మీరు నాకు రక్తాన్ని ఇస్తే మీకు స్వాతంత్రాన్ని ఇవ్వగలను అని చెప్పి గట్టిగా చెప్పి దేశ ప్రజల్లో స్వాతంత్ర స్ఫూర్తిని అట్లాగే పోరాట పహిమ పటిమను తీసుకువచ్చిన మహావీరుడు సుభాష్ చంద్రబోస్. అంతేకాకుండా ఆయన ఐఎన్సికి అధ్యక్షుడిగాను అట్లాగే బెంగాల్కి కూడా అధ్యక్షుడిగా చేసి భారత జాతీయ కాంగ్రెస్ నుంచి వెలివేయబడిన వ్యక్తి. అంతటితో ఆగక తన పోరాటాన్ని నిలుపుకోకుండా స్వాతంత్రం కోసం ఇప్పటికీ కూడా రాజకీయ కుట్ర జరిగి ఆయన ఒక ఆయన మృత్యువు ఒక మిస్టరీగా మిగిలిపోయిన ఒక దేశం గర్వించదగిన వ్యక్తి సుభాష్ చంద్రబోస్ గారికి నా జై హింద్ తెలియజేసుకుంటున్నాను. అట్లాగే జనసేన పార్టీ తరపున అధ్యక్షులు మా పవన్ కళ్యాణ్ గారు రెంకో రెంకోజీలో ఉన్నటువంటి అస్థికల్ని, సుభాష్ చంద్రబోస్ గారి అస్థికల్ని భారతదేశానికి రప్పించడం కోసం భారత ప్రభుత్వానికి వినతిని అందజేయడం జరిగింది. ఇటీవల కాలంలో మా పార్టీ తరపు నుంచి ఒక డిజిటల్ క్యాంపెయిన్ కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. భారత ప్రభుత్వం ఇప్పటికైనా ఆ విషయాన్ని గ్రహించి ఆయన అస్థికలను భారతదేశానికి రప్పిస్తారని చెప్పి జనసేన పార్టీ తరపున డిమాండ్ చేస్తూ జై హింద్.
ఈరోజు మంగళగిరి నియోజకవర్గ జనసేన పార్టీ ఆఫీస్లో మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి గారి నాయకత్వంలో స్వాతంత్ర సమరయోధులు సుభాష్ చంద్రబోస్ గారికి ఘనమైన ఆయనకి జయంతి సందర్భంగా ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఆయన స్వాతంత్ర సమరయోధులు ఎలా స్వాతంత్రం కోసం పోరాడారో అదే స్వాతంత్ర పటిమతో పటిమతో మా పవన్ కళ్యాణ్ గారు పార్టీ స్థాపించి స్వాతంత్రం తీసుకురావాలి. అప్పట్లో బ్రిటిష్ వాళ్ళని తరిమినట్టు ఇప్పట్లో ఉన్న ఈ ఈ కుళ్ళు రాజకీయాలను తరిమే విధంగా మా పవన్ కళ్యాణ్ గారు కృషి చేస్తున్నారు. దానికి మేమందరం ఆయన వెంట నడిచి ఆ దాని దిశగా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ ఆయనకి నిజమైన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకున్నాం. జై జనసేన, జై.